ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా ఆల్రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఎంట్రీ పీతలు పట్టడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేము మొత్తానికైతే ఎలాగుంటాయనేది మీకు చూపిస్తాం. చివరి వరకు మాత్రం ఈ వీడియో చూడండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్తున్నాము, అలా జోరకి వెళ్తాం అనమాట. చూడండి, టైము 3:15 అయిందనమాట. బకెట్లు అవన్నీ పట్టుకుని వెళ్తున్నాం అనమాట. చూడండి, అంటే వేరే ఊర్లో అయితే ఇంకా వేరే రకం ఉంటుంది అనమాట ఎంట్రీ పీతలు. మా దగ్గర ఒకలాగా ఉంటాయన్నమాట, రకరకాలుగా ఉంటాయన్నమాట. ఈ ఎంట్రీ పీత అయితే మీకు చూపిస్తామన్నమాట, దగ్గర చూపిస్తాము చూడండి. సరే, దగ్గరలో మేము దగ్గరలో అయితే వచ్చేసాము. ఇదిగో ఇక్కడే ఈ లోయలో అలాగ వెళ్తామన్నమాట. చూడండి, ఆల్రెడీ వచ్చేసాము అనమాట జోర దగ్గర. గడ్డ మేమైతే జోర అంటాము. చూడండి, అక్కడికైతే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దది ఎంట్రీ పిత్త. చూడండి, ఇదిగో ఇందులో వేస్తున్నాం అనమాట. చూడండి ఎలాగుందో, చూడండి దగ్గర నుంచి చూడండి ఎలాగుందో.
తీసురా, తీసురా, తీసురా.
ఈ పండుకుని లెక్కి లాగి చూడండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పట్టాలన్నమాట. చూడండి, ఇది కాళ్ళు తెగిపోయినాయి అనమాట, అయినా పారిపోతుండేది అనమాట. చూడండి, చాలా జాగ్రత్త పట్టాలి ఫ్రెండ్స్. ఆ పట్ట జాగ్రత్త పట్టకపోతే ఇగో ఈ కాళ్ళతోనే కరుస్తాయి అనమాట. మీ అది తెలుగులో అయితే ఎంట్రీ పీతలు అంటారు, మా భాషలో అయితే రేతలు అంటాము.
కరిసిందిరా, కరిసిందిరా.
ఇదిగో, ఇక్కడ ఉన్నది. కోసింది చేయికి.
ఇదిరా.
అదిగో, అదిగో.
కనిపించిందిరా, కనిపించింది రా. ఇదిరా. నాకు కరిసించి మళ్ళీ ఎక్కడ దాగిపోయిందే?
ఇది. అదే.
మళ్ళీ ఇదిరా.
సిగ్గు, సిగ్గు.
అబ్బా.
కిందకి
తీసేసి అప్పుడు అటు తీయాలరా.
అది. అది ఉంది అది. వద్దు, వద్దు, వద్దు.
ఫ్రెండ్స్, ఈ ముగ్గురు అయితే, ఇద్దరు అయితే భయపడుతుండ్రు, నేనైతే భయపడట్లేదు అనమాట. చూడండి ఒకసారి, ఇదిగో ఇన్ని సగం వరకు వచ్చినాయి చూడండి, ఎన్నో చూడండి. ఇగో మొత్తానికైతే ఇన్ని అయిపోయినాయి.
దూరికి.
మొత్తానికైతే ఇక్కడ వచ్చేసరికి చూడు, ఉందా?
మనకు మాకు దొరుకుతుంది.
ఏది? అబ్బా. ఒరే, ఒరే, ఒరే. రండ్రా.
కాదు.
అబ్బా. లా. లేకురా. అబ్బా, రాదురా.
లే, లే. ఏంది? లేడే. ఇదిరా, అదిగో, అదిగో, పెద్దది, పెద్దది.
ఓ, ఓ, ఓ. ఎక్కడికమ్మా పారిపోతా?
అంత రాయితే అంత ఉంటుంది. నేను చిన్నదైతే చిన్నది.
చూసారా ఫ్రెండ్స్, ఇంత పెద్ద ఫ్రెండ్స్, దీంతో కరిస్తే మనం విడిపించడానికి అవ్వదు ఫ్రెండ్స్. చూడండి, దీని కాలు ఎంత ఉందో. దీంతో ఇలా కరిస్తే కానీ చాలా ఇబ్బంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మేము ఎండ్రిక పిత్తలు అయితే పట్టాము ఆల్రెడీ. మేము నలుగురు అనమాట. చూడండి, ఇగో, ఇగో మొత్తానికైతే ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని నన్ను నమ్ముతున్నాను మనస్ఫూర్తిగా. సపోర్ట్ చేయండి, గంట సింబల్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము తీసుకెళ్ళిపోయి వంట చేస్తాము, చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బాగా చేస్తారనమాట. అందులోన పీత రోత అనేది మొత్తం తీస్తారనమాట. చూడండి. అంటే పేనంతోనే ఉన్నాయన్నమాట, పేనంతోనే తీసుకొచ్చాము. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే బాగా చేస్తారనమాట. చూడండి, ఈ విధంగా చూడండి, వీళ్ళు బాగా చేసి మొత్తం ఇవన్నీ తీస్తారనమాట. మొత్తానికైతే బాగా చేస్తారు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఎండ్రి పీతలు అనమాట. చూడండి, మేము తీసుకొచ్చాం కదా, అవే అనమాట. ఆల్రెడీ ఉడుకుతున్నాయి అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. ఎండ్రి పీతలు వంట అయిపోయింది చూడండి. ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. చూడండి, ఇదిగో ఈ విధంగా వంట చేస్తారనమాట. చాలా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చూడండి, చాలా చక్కగా అయితే ఉన్నాయి, చక్కగా వంట చేశారు. మంచిగా చూడండి, చాలా బాగున్నాయి. ఇదిగో. మా వాళ్ళందరూ తింటున్నారు అనమాట. చూడండి, అందరికి ఇచ్చేయి.
ఇక్కడ thank you చెప్పేదేం లేదు.